Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, rrb group డికి సంబంధించి బెస్ట్ books ఇంగ్లీష్ మీడియంలో అయితే చెప్పాను అన్నమాట. బట్ ఇక్కడ ఏంటంటే కమెంట్స్ వచ్చాయి, చాలా ఎక్కువ కమెంట్స్ వస్తున్నాయి, అన్న telugu మీడియం వాళ్ళ కోసం గురించి కూడా చెప్పండి అని. గైస్, మీరు గమనించినట్లయితే కనుక నేను మధ్య మధ్యలో సండే లైవ్లో హ్యాస్పిరెంట్స్తో లైవ్ తీసుకుంటూ ఉంటాను అన్నమాట. వాళ్ళు చెబుతూ ఉంటారు telugu మీడియం బుక్స్లో ఈ బుక్ చదివానన్నా, ఎన్సీఈఆర్టీ ఆ బుక్ చదివానన్నా. అప్పుడు మీరు గమనించాలి, I mean వాళ్ళు ఎగ్జామ్స్ క్లియర్ చేసిన వాళ్ళే నాకు వచ్చి I mean లైవ్లో వచ్చి నాతో మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. అలాంటప్పుడు వాళ్ళు చెప్పిన బుక్స్ని మీరు ఫాలో అవ్వాలి కదా. I mean నేను సపరేట్గా చెప్తేనే ఫాలో అవుతారా చెప్పండి. ఓకే, నేను ఇప్పుడు మీ అందరికీ telugu మీడియంలో కొన్ని బెస్ట్ books అంటే స్టూడెంట్స్ స్టూడెంట్స్ని ఆధారంగా తీసుకుని, I mean నేను సండే లైవ్ చేస్తూ ఉంటాను కదా, మన హ్యాస్పిరెంట్స్ని ఆధారంగా తీసుకుని కొన్ని books అయితే మీకు నేను సజెస్ట్ చేస్తాను ఈ వీడియోలో. ఓకేనా? rrb group d గానే కాదు, ప్రతి ఎగ్జామ్కి రైల్వేలో ఎన్టీపీసీ, ఆర్పిఎఫ్ అలాగే అసిస్టెంట్ లోకో పైలట్కి కూడా యూజ్ అయ్యే books అయితే ఇవి అన్నమాట. ఓకే, సో ముందుగా మ్యాథ్స్ కోసం the one and only మనందరికీ తెలిసిన బుక్ మ్యాథ్స్ కోసం క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ మనందరికీ తెలిసిందే, telugu మీడియంలో వస్తుంది, ఆర్ఎస్ అగ్రవాల్. ఈ బుక్ వచ్చేసి telugu మీడియంలో మనకి అవైలబుల్ గా ఉంటుంది. ఓకే, లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్ లో పెడతాను. నెక్స్ట్ రీజనింగ్ కోసం చాలా చాలా సార్లు నేను చెప్పాను. I mean Telugu Mitrudu, railway life YouTube channel ఉన్నప్పుడు ఎవరైతే ఫాలో అవి అయ్యారో అప్పుడు వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఆల్రెడీ నేను చాలా సార్లు చెప్పాను, రీజనింగ్ కోసం పుప్పాల శివాజీ గారిది పబ్లికేషన్ బుక్ అయితే మీరు తీసుకోండి. ఇందులో కంప్లీట్ రీజనింగ్ అనేది మీకు ఉంటుందన్నమాట, విత్ ఎక్స్ప్లెనేషన్ అండ్ అలాగే ఆబ్జెక్టివ్ కూడా. నెక్స్ట్ హైటెక్ విజయ రహస్యం అని నేను చెప్పట్లేదు, స్టూడెంట్స్ చెప్పారు. ఓకేనా? హైటెక్ విజయ రహస్యం బాగుంటుంది. ఇందులో ఏంటంటే జనరల్ అవేర్నెస్, అలాగే జనరల్ సైన్స్, అలాగే స్టాటిక్ జీకే. I mean ఒక విధంగా చూసుకుంటే లూసెంట్ బుక్ అనుకోండి, telugu మీ telugu మీడియంలో లూసెంట్ బుక్ అనుకోండి. జనరల్ అవేర్నెస్ ఉంటుంది, స్టాటిక్ జీకే ఉంటుంది, జనరల్ సైన్స్ కూడా ఉంటుంది అన్నమాట. సో హైటెక్ విజయ రహస్యం అని స్టూడెంట్స్ అయితే చెప్పారు. దేనికోసం? కంప్లీట్ అన్నమాట, జనరల్ సైన్స్, జనరల్ అవేర్నెస్, అలాగే స్టాటిక్ జీకే కోసం. దీంతో పాటు నేను స్పెషల్ గా సజెస్ట్ సజెస్ట్ చేసే books ఏంటి అంటే కనుక సైన్స్ కోసం చూడండి, మ్యాథ్స్ కోసం చెప్పాను, రీజనింగ్ కోసం చెప్పాను, అలాగే complete I mean general awareness, science, అలాగే స్టాటిక్ జీకే కోసం ఈ బుక్ చెప్పాను. ఇప్పుడు ఏంటంటే సైన్స్ స్పెషల్ గా సైన్స్ ఎవరైనా చదవాలి అనుకుంటే కనుక మీకు తెలిసిందే ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే గ్రూప్ డిలో సైన్స్వి ఉంటాయి. ఓకేనా? So N C E R T science tenth class లేదా నైన్త్ క్లాస్, ఓకేనా, టెన్త్ క్లాస్ లేదా ninth class the text books ఉంటాయి గైస్. telugu మీడియం telugu మీడియంలో టెక్స్ట్ books అనేవి ఉంటాయి అన్నమాట. అవి ఎన్సీఈఆర్టీ సైన్స్ నే బేస్ చేసుకుని పిల్లలకి చదివిస్తూ ఉంటారనమాట. I mean ninth కానివ్వండి, టెన్త్ క్లాస్ కానివ్వండి, టెక్స్ట్ books అనేవి ఉంటాయి. మీకు తెలిసిన పిల్లల దగ్గర టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఎలాగో అయిపోయాయి కదా, వాళ్ళని అడిగి ఆ టెక్స్ట్ బుక్ తీసుకుని ఎన్సీఈఆర్టీ బేస్ అయితే కనుక సిబిఎస్ఈ అంటారు, మీకు అర్థం ఎన్సీఈఆర్టీ కాదు కానీ సిబిఎస్ఈ books అనండి, అర్థమైపోతుంది. సిబిఎస్ఈ books నే ఎన్సీఈఆర్టీ books అన్నమాట. ఓకేనా? సిబిఎస్ఈ ప్యాటర్న్ books ఎవరి వద్దన ఉంటే కనుక తీసుకుని చదువుకోండి. telugu మీడియంలో సైన్స్కి ఇనఫ్, అక్కడి నుంచే అడుగుతూ ఉంటారన్నమాట. వీటన్నిటితో పాటు కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి telugu వాళ్ళు అంటే చూడండి, నేను జాగరణ్ జోస్ అని ఒక వెబ్సైట్ అయితే నేను మీకు చెప్పాను, telugu లో ఎలా ట్రాన్స్లేట్ చేసుకోవాలని ఆ వీడియోలో మీకు చెప్పాను అన్నమాట. ఈ జాగరణ్ జోస్ వెబ్సైట్ లో ఏంటంటే డైలీ ఒక ఐదారు కరెంట్ అఫైర్స్ ఇంపార్టెంట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకి మీరు మిస్టర్ సిఏ టెస్ట్ లో డైలీ కరెంట్ అఫైర్స్ అటెంప్ట్ చేసేవారు కదా, ఆ కరెంట్ అఫైర్స్ అన్ని నేను జాగరణ్ జోస్ వెబ్సైట్ నుంచే తీసి అక్కడ పెట్టి మీకు అవైలబుల్ గా ఇచ్చేవాడిని అన్నమాట. సో ఈ జాగరణ్ జోస్ లో daily current affairs, objective current affairs పెడుతూ ఉంటారన్నమాట, అవి ఫాలో అయిపోండి. అలాగే మన telugu వాళ్ళు ముఖ్యంగా ఈటీవీ న్యూస్ చూడండి అబ్బా. ఈటీవీ న్యూస్ నైట్ తొమ్మిది గంటలకి ఈటీవీ న్యూస్ వస్తుంది కదా ప్రతిరోజు, ఆ ఈటీవీ న్యూస్ మాత్రం తప్పకుండా చూడండి. అందులో నేషనల్ విషయాలు, నేషనల్ ఇంటర్నేషనల్ విషయాలు చెప్తూ ఉంటారు. I mean మన ఆంధ్ర తెలంగాణ కాకుండా నేషనల్ ఇంటర్నేషనల్ న్యూస్ చెబుతూ ఉంటారు కదా, వాటిని ఫాలో అయిపోండి. అందులో డిఫెన్స్ మినిస్టర్ ఎవరు, అమెరికా డిఫెన్స్ మినిస్టర్ ఎవరు, పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ ఎవరు, మన భారతదేశం డిఫెన్స్ మినిస్టర్ ఎవరు, చాలా విషయాలు మీకు అందులో తెలుస్తాయి. నోట్ అయితే చేసుకోండి. అలాగే దీంతో పాటు మంత్లీ మ్యాగజిన్, మీరు మంత్లీ కాదు కానీ ఓ పని చేయండి, జాగరణ్ జోస్నే ఫాలో అయిపోండి, ఓకేనా, బెస్ట్ అన్నమాట. చాలా మంది ఏంటంటే మంత్లీ మ్యాగజిన్ కూడా వస్తాయి, ఉదాహరణకి సైన్ ఇండియా ఇలాంటి మంత్లీ మ్యాగజిన్స్ వస్తూ ఉంటాయి telugu మీడియం వాళ్ళ కోసం. ఒకవేళ ఆ బుక్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక తెలుసుకోండి ఆ books ఎలా ఉంటాయి అనేది. సో ఇయర్లీ కాకపోయినా లేదా మంత్లీ మంత్లీ కాకపోయినా ఇయర్లీ మ్యాగజిన్ అయినా తప్పకుండా తీసుకొని చదువుకోండి. దీంతో పాటు డైలీ మాక్ టెస్ట్ పెట్టండి. మాక్ టెస్ట్ ఏ యాప్లో telugu మీడియంలో పెట్టాలి అనేది మీకు ఆల్రెడీ చెప్పాను. మన mister Telegram railway life గ్రూప్లో ఉంటుంది లింకు, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుని డైలీ మాక్ టెస్ట్ అయితే రాయండి, telugu లో అటెంప్ట్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇది ఈ స్ట్రాటజీ telugu మీడియం వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ స్ట్రాటజీ అనేది మీరు ఫాలో అయిపోండి. నేను చెప్పాను కదా అనేసి మళ్ళీ మీరు దయచేసి ఈ బుక్లో అది బాగోదు, ఆ బుక్లో ఇది బాగోదు అని మాత్రం కమెంట్ చేయకండి, ఓకే. నాకు మీరు అడిగారు, నేను చెప్పాను. ఈ books నాకు తెలిసిన books, అలాగే హ్యాస్పిరెంట్స్కి స్టూడెంట్స్ని ఆధారంగా తీసుకుని ఈ books అయితే మీకు నేను సజెస్ట్ చేయడం అయితే జరిగింది, ఓకేనా. ఇది ఓకే. ఇంకా ఏమైనా విషయాలు ఉంటే కనుక కమెంట్స్ తప్పకుండా కమెంట్స్ చేయండి. ఇంకా books గురించి తెలుసుకుంటారు, ఆ కమెంట్స్ చదివిన వాళ్ళు books గురించి అయితే తెలుసుకుంటారు అనమాట. మీకు తెలిసిన మంచి బుక్ ని కింద తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇది గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.